వేరుశనగ గుడ్లు అయితే చూడండి, ఈ నెంబర్ 1 క్వాలిటీ.
వేరుశనగ గుడ్లు అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి.
మనం వేరుశనగలు అయితే వేసాం కదండి, వేరుశనగలు అయితే ఎలా దిగుతుంది అనేది చూపిస్తాను చూడండి. ఒరిజినల్ వేరుశనగ నూనె అండి. మనకి ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఒరిజినల్ నువ్వుల నూనె, ఒరిజినల్ వేరుశనగ నూనె. ఒరిజినల్ నువ్వుల నూనె 500 అండి. ఒరిజినల్ నువ్వు పప్పు నూనె 500 అండి. ఒరిజినల్ వేరుశనగ నూనె అయితే 400 అండి. లీటర్ వచ్చి నువ్వు పప్పు నూనె అదైతే 500 అయితే పడుతుంది. ఒరిజినల్ అండి, అందులో కల్తీలు అయితే ఏముండవు, పక్కా ఒరిజినల్. మీరైతే చూసుకోవచ్చు.
వేరుశనగ నూనె, నువ్వుల నూనె మీకు ఎవరికి కావాల్సినా కూడా నేనైతే పంపడం అయితే జరుగుతుందండి. ఎక్కడికైనా సరే మనం పక్కాగా నేనే సొంతంగా ఆడతాను అనమాట, ఆడిస్తాను డ్రైవర్ని పెట్టి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి, నేను పంపడం అయితే జరుగుతుంది. మనం చాలా లెక్క అయితే పంపుతున్నాం మన ఇండియాలో. మనకి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కేరళ కూడా పంపుతున్నాం. ఇవన్నీ కూడా మీకు మనం ఎక్కువ పంపేదేమో హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఎక్కువ పంపుతున్నాం. విశాఖపట్నం తర్వాత విజయనగరం కూడా పంపుతున్నాం మనం. మీరు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నెంబర్ 1 క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది. వేరుశనగ నూనె, నువ్వుల నూనె రెండు కూడా పంపడం అయితే జరుగుతుందండి మీకు. అలాగే మన దగ్గర డ్రై పీస్ కూడా ఉంటుందండి. ఒరిజినల్ ఎండ్రీలు, ఎండి చేపలు, మెత్తళ్ళు అవి కూడా పంపడం అయితే జరుగుతుంది. ఇంకోటి మన దగ్గర గోదావరి పచ్చిరొయ్యలు అయితే ఉంటాయి. గోదావరి పచ్చిరొయ్యలు, పండుగప్పలు, కొయ్యింగులు ఇవన్నీ కూడా పంపడం అయితే జరుగుతుంది.
ఒరిజినల్ వేరుశనగ నూనె వచ్చి వేరుశనగ నూనె లీటర్ వచ్చి 400. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో చెప్పండి, నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను. వాట్సాప్లో మీకు వేరుశనగ నూనె ఎంత కావాలి, ఏం కావాలి అనేది వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. లీటర్ వచ్చి 400 అండి ఒరిజినల్ వేరుశనగ నూనె. మన పంపిణీ అన్నీ కూడా హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, వైజాగ్, తిరుపతి ఇలాగైతే వెళ్ళిపోయినాయండి చాలా కూడానే. విశాఖపట్నం ఎక్కువ, హైదరాబాద్, విశాఖపట్నం అయితే ఎక్కువ వెళ్ళి, గుంటూరు ఆర్డర్లు అన్నీ కొన్ని చాలా ఆర్డర్లు అయితే ఊళ్ళో పెట్టాను. ఎందుకంటే మన దగ్గర ఆయిల్ అయితే అయిపోయింది. ముందైతే డబ్బులు వేస్తున్నారు, అందుకని ఎవరు కూడా ముందైతే డబ్బులు వేయొద్దండి. నాకు ఆయిల్ ఉందని నేను చెప్పిన తర్వాత నేను డబ్బులు వేయమంటాను పార్సిల్ రెడీ చేసి, అప్పుడైతే వేసేసాను. ముందైతే ఎవరో వేయద్దు. మీకు ఏం కావాలనేది వాట్సాప్లో అయితే పెట్టండి. మీ పూర్తి అడ్రస్ అయితే వాట్సాప్లో పెట్టండి, ఓకేనండి. పిన్ కోడ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. పిన్ కోడ్తో సహా కంపల్సరీ పెట్టాలి.
అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి.